జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. VKSP suspense అకౌంట్లో స్తబ్దుగా ఉన్న ఇరవై కోట్లు లబ్ధిదారులకు పంపిణీ కార్యక్రమం ప్రారంభం. VCI news. VKSP suspense అకౌంట్లో స్తబ్దుగా ఉన్న ఇరవై కోట్లు లబ్ధిదారులకు పంపిణీ కార్యక్రమం ప్రారంభం. VASAVI CLUB సభ్యులుగా సజీవంగా ఉన్నప్పుడే కాకుండా వారు దివంగతులు అయ్యాక వారి కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకుంటున్న ఏకైక సంస్థ VASAVI CLUB International అని రాజ్యసభ మాజీ సభ్యులు, ప్రముఖ పారిశ్రామికవేత్త ARYA VYSYA తేజం శ్రీ టీజీ వెంకటేష్ ప్రశంసించారు. సెప్టెంబర్ పద్దెనిమిదిన VCI హైదరాబాద్ ప్రధాన కార్యాలయంలో జరిగిన వికేఎస్పిలో స్పష్టత లేక మిగిలిన ఇరవై కోట్ల రూపాయల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సభ్యుడు ఉన్నప్పుడు లేనప్పుడు ఒకేలా చూస్తున్న VASAVI CLUB దృక్పథానికి అభినందిస్తున్నానని టీజీ వెంకటేష్ అన్నారు. తనకు ఎన్నో సంస్థలతో అనుబంధం ఉంది, కానీ వాసవి క్లబ్కు ఒక నిబద్ధత, క్రమశిక్షణ ఉన్నాయని వెంకటేష్ చెప్పారు. అందుకే నేడు VASAVI CLUB సభ్యుడంటే ఒక గౌరవమని ఆయన తెలిపారు. ఇన్సూరెన్స్ కంపెనీలలో క్లెయిమ్స్ ఇచ్చేటప్పుడు ఎన్నో ప్రశ్నలు అడుగుతారు, ఎన్నో సందేహాలు బయట పెడతారని వెంకటేష్ చెబుతూ, వాసవి క్లబ్లో మెంబర్ చనిపోయాక ఫ్యామిలీస్ని పిలిచి మరీ లక్ష రూపాయలు ఇస్తున్నారని అభినందించారు. ఆయన ఇంకా మాట్లాడుతూ, వాసవ్యంలో తరచూ ఏదో ఒక వేదికపై కలుసుకొని తమ ఆలోచనలు పంచుకోవడం మంచి పద్ధతని అన్నారు. కుల వృత్తిని మర్చిపోవద్దు, వైశ్యుల కులవృత్తి వ్యాపారమని, సమాజంలో ఎన్ని మార్పులు వస్తున్నా దానిని వదలొద్దని వెంకటేష్ సూచించారు. ఈ సందర్భంగా ఆయన వృత్తి తల్లి వంటిదని, తల్లిని ఎప్పుడైనా వదిలేస్తామా అన్నారు. VASAvi CLUB International సేవా కార్యక్రమాలకు చేయూత ఇచ్చేందుకు తాను గతంలో తిరుపతిలోని పంగనూరు సీతమ్మ ట్రస్ట్ స్థలాన్ని ఆఫర్ చేశానని, ఇంకా కర్నూలు, ఆదోని పట్టణాల్లో కూడా స్థలాలు ఇస్తానని, అక్కడ ప్రజలకు ఉపయోగపడే భవనాలు కట్టి సేవలు చేయాలని చెప్పారు. మూడు వందల మందికి పైగా ప్రయోజనం. గత ఐదారేళ్ల నుంచి దివంగతులై వారికి వెంటనే అప్పటికి యాక్టివ్ సభ్యుల అకౌంట్ నుంచి తీసి కొంత మొత్తం పంపామని అంతర్జాతీయ అధ్యక్షుడు ఇరుకుల రామకృష్ణ చెప్పారు. ఆ తర్వాత జమ చేసిన సభ్యుల అమౌంట్ సస్పెన్స్ అకౌంట్గా ఉండిపోయిందని, ఇలా వందల మందివి ఉండిపోవడంతో అది కాస్త సస్పెన్స్ అకౌంట్గా మిగిలిపోయిందని, దానిని చార్టెడ్ అకౌంటెంట్స్ సిబ్బంది ఆఫీసర్ స్థాయిలో పలు రకాలుగా పరిశీలించి మూడు వందల లబ్ధిదారులను గుర్తించినట్లు ఆయన తెలిపారు. ఈ రోజు అందుబాటులో ఉన్న లబ్ధిదారులకు చెక్కులు ఇచ్చామని, మిగతా వారిని VCI కార్యాలయానికి పిలిపించి అన్ని డాక్యుమెంట్స్ తీసుకుని చెక్కులు అప్పజెపుతామని చెప్పారు. ఆనందం, దుఃఖం యాదా. వికేఎస్పి చెక్కులు అందజేయడం ఒక పక్క ఆనందంగాను మరో పక్క దుఃఖంగానూ ఉందని వికేఎస్పి సస్పెన్స్ అకౌంట్ పంపిణీ కమిటీ చైర్మన్ యాదా నాగేశ్వరరావు అన్నారు. సభ్యులు మరణించడం దుఃఖదాయకమని, కానీ వారి కుటుంబానికి ఆర్థిక సహాయం చేయడం ఆనందనీయమని అన్నారు. సమావేశంలో వాసవి సత్ర సముదాయం అధ్యక్షులు దేవకి వెంకటేశ్వర్లు, కాశీ అన్నపూర్ణ సత్రం chairman Alluri Lakshmaiah, international executive vice president Siddha Suryaprakashrao, international secretary administration Garlapati Srinivasulu, international secretary services activities Boda Sai Prakash, international treasurer Sujatha Ramesh Babu పాల్గొన్నారు. VCI మేలు మరవలేం లబ్ధిదారులు. వికేఎస్పి సస్పెన్స్ అకౌంట్ చెక్కులు అందుకున్న కుటుంబాలు లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేశాయి. తాము ఇంతకు ముందే ఒకటి రెండు చెక్కులు అందుకున్నామని, ఇక వచ్చేది ఏమీ లేదని మర్చిపోయిన సమయంలో VCI వారు పిలిచి మరీ చెక్కులు ఇచ్చారని చెమర్చిన కళ్ళతో అన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.